శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు అంతర్జాతీయ బాలికల మండల స్థాయి ఐసిడిసి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నందుకు నిజంగా మనమందరం సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఎంఈఓ రమణప్ప గారికి, అలాగే ఆర్డిటి ఏటీఎల్ గారికి, ఏపీఓ ఎంఈఓ 1 2 చలపతి సార్ గారికి, అలాగే ఏపీఓ హేమలత గారికి, అలాగే హెచ్ఎం రమాదేవి గారికి, ఐసిడి సూపర్వైజర్ చంద్రకళ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మీడియా వాళ్ళకి, ఈరోజు బేటీ బచావ్ బేటీ పడావ్ అంటే ఆడపిల్లలను రక్షిద్దాం, ఆడపిల్లలను చదివిద్దాం. ఇది ఈరోజు బాలికలే రేపటి మహిళలు. ఎందుకంటే స్త్రీ అనేవాళ్ళు లేకపోతే సృష్టి లేదు. స్త్రీ అనేది చాలా మన సృష్టిలో చాలా ముఖ్యమైనది. ఆ రోజు మనం పురాణాలు చూసుకుంటే, దేవతల దగ్గర నుంచి చూసుకుంటే లక్ష్మి, సరస్వతి, పార్వతి ముగ్గురు కూడా ఈరోజు సృష్టిని మొత్తం ప్రతి ఒక్కరిని ఆ రోజు రాక్షసుల్ని అంతమందించడంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా స్త్రీ అనేది చాలా ముఖ్యం. దాంట్లో మీ బాలికలు కూడా ఈరోజు మీరు చదువు అనేది ఎంత ఇంపార్టెంటో మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లలు చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టినప్పుడు ఈ బాలికల మీద ఏదైతే అణచివేతకు గురవుతారో అవన్నీ తగ్గిపోతాయి, నాకు తెలిసిన విషయం. ఎందుకంటే మీకు చిన్న వయసులో తెలిసి తెలియని వయసు మీది. ఎంతో మంది మిమ్మల్ని ప్రలోభాలు పెడతారు. ఏదో విధంగా మీ వీక్నెస్ని వాళ్ళు దాన్ని మీ ఏదైతే మీ వీక్నెస్ ఉందో దాన్ని పట్టుకొని దాంట్లో భాగంగానే ఈరోజు మహిళల మీద, చిన్న పిల్లల మీద ఈ అత్యాచారాలు కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ జరగకూడదు అనుకుంటే మీరు నేను చెప్పింది బాగా గమనించండి. రేపు అందరూ మీరందరూ ప్రయోజకులు అవుతారు. మీ తల్లిదండ్రులు మీరు కానీ ఏ ఉద్దేశంతో ఇక్కడ స్కూళ్ళలో చదువుకోవాలనుకుంటున్నారో మీరందరూ చెప్పండి. ఎందుకు స్కూల్కి వస్తున్నారు?
చదువుకుని ఏమైదాం అనుకుంటున్నారు? గొప్ప వ్యక్తులుగా కావాలి. గొప్ప వ్యక్తులుగా కావాలనుకున్నప్పుడు మీ కాన్సన్ట్రేషన్ అంతా సరే, మీరు డాక్టర్ కావాలనుకున్నప్పుడు మీ మైండ్లో ఎప్పుడు నేను డాక్టర్నే కావాలి, డాక్టర్నే కావాలని అలా. ఇంజనీర్ కావాలనుకున్న వాళ్ళు నేను ఇంజనీర్నే కావాలి, ఇంజనీర్నే కావాలని ఎప్పుడు మైండ్లో అదే ఉండాలి. నేను ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కావాలి, ఇంకా ఉన్నతమైన పదవులు చేపట్టాలి, 10 మందికి ఉపయోగపడాలి అనే ఈ మీ మైండ్లో ఖచ్చితంగా అది కానీ పెట్టుకోగలిగితే మిగతా ఎన్ని ఏమి చెప్పినా కూడా మీకు ఎక్కవు. ఎంతమంది ఆకుతాయిలు మిమ్మల్ని ఆట పట్టించాలన్నా కూడా మీకు అవన్నీ ఎక్కకూడదు. మీ టార్గెట్, మీ గోల్ అంతా ఒక్కటే విధంగా ఉండాలి. నేను చదివి మా తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలి, అలాగే మా గ్రామానికి, మా మండలానికి, మా జిల్లాకి, మా రాష్ట్రానికి, మా దేశానికి మంచి పేరు తీసుకురావాలనే ఉద్దేశం ఒక్కటే మీ మైండ్లో ఉండాలి. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. ఈరోజు చూసినట్లయితే మననే మన దేశంలో మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసింది. ఆపరేషన్ సింధూర్తో ఎవరు మీ మాదిరి వాళ్ళు కూడా ఒకప్పుడు చదివి బాలికలే. ఈరోజు పాకిస్తాన్కు వెళ్ళి మన ఉగ్రవాద స్థావరాలన్నీ కూడా మహిళలే, వాళ్ళ పేరు ఖురేషి, వ్యోమికా సింగ్ అని ఇద్దరు వెళ్ళి మొత్తం పాకిస్తాన్ దేశం అంతా గడగడలాడించి రావడం జరిగింది. అదెందుకు? వాళ్ళల్లో ఉండే ఒక తపన, మేము ప్రయోజకులమై చదువుకొని మన దేశానికి ఉపయోగపడాలని ఆ ఉద్దేశంతోనే వాళ్ళు ఈ రోజు మన దేశాన్ని గర్వంగా వాళ్ళ పేర్లు ఇలా చెప్పుకుంటున్నామంటే ఎందుకు? వాళ్ళు చేసిన ఆ కృషి చదివి ఆ పట్టుదలతో వాళ్ళు ఇది కావడంతోనే ఈరోజు మనం అనుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీ రోల్ అనేది, మీ గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ని మీరు ఖచ్చితంగా మీరు మైండ్లో పెట్టుకున్నట్లయితే కంపల్సరీగా కూడా మీరు ప్రయోజకులు అవుతారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే చిన్న పిల్లలు తెలిసి తెలియని వయసులో తల్లిదండ్రులు మీ మీద బాధ్యత, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, వీళ్ళు ఏదో ఒక ఇంటికి ఇచ్చి పంపించాలని చెప్పి మీకు తెలియని వయసులోనే పెళ్ళిళ్ళు చేస్తారు. పెళ్ళిళ్ళు చేసి పంపిస్తారు. పంపించినప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు మీ తల్లిదండ్రులకు ధైర్యంగా చెప్పాలి. ఏం చెప్పాలి? మేము చదువుకొని ప్రయోజకులమయ్యి మీకు మంచి పేరు తీసుకొచ్చే విధంగా మేము ఖచ్చితంగా కష్టపడతాం.
అని చెప్పి వాళ్ళకి నచ్చ చెప్పాలి. వాళ్ళు విననట్లయితే వెంటనే మీ స్కూల్లో టీచర్లకు చెప్పాలి. ఎందుకంటే మీరు వెంటనే స్కూల్కి వచ్చారు కాబట్టి స్కూళ్ళలోకి వచ్చి టీచర్లకు చెప్పాలి. టీచర్లు ఖచ్చితంగా ఐసిడిసి వాళ్ళకు లేదా మా పొలిటికల్ లీడర్లకు ఇంకో పోలీస్ డిపార్ట్మెంట్కు ఖచ్చితంగా తెలియజేస్తారు. తెలియజేసినప్పుడు మీరు అక్కడ నిజంగా సక్సెస్ అవుతారు. సక్సెస్ అయినప్పుడు మీ గోల్ని కంప్లీట్ చేసుకోగలుగుతారు. కాబట్టి ఇంకా మీకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా మీ తల్లిదండ్రులతో మీరు పాలు పంచుకోవాలి, ధైర్యంగా చెప్పే విధంగా ఉండాలి, మీ టీచర్స్తో ధైర్యంగా చెప్పే విధంగా ఉండాలి. ఇలా మీరు ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఈ సొసైటీలో ఇప్పుడుండే కాలంలో నిజంగా ఇంతకుముందు అయితే మనకు మొబైల్స్ లేవు, ఇంకొకరితో మాట్లాడనిచ్చే వాళ్ళు కాదు, ఇవన్నీ ఉండేటివి. ఇప్పుడు అవి లేవు. మీరు ధైర్యంగా మాట్లాడచ్చు, ధైర్యంగా ఏ విషయాన్నైనా కూడా చెప్పగలగచ్చు. కాబట్టి మీరందరూ కూడా మంచి ప్రయోజకులు కావాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.